నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి గోగినేని మణిగారు రచించిన నైన్ వన్ వన్ అనే ఒక చక్కటి కథను విందామండి. ఇది స్వాతి సపరివార పత్రికలో ఇరవై ఆరు జనవరి రెండు వేల ఒకటిలో ప్రచురింపబడింది. స్వాతి హాస్య కథల పోటీలో ప్రథమ బహుమతి పొందిన కథ ఇది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. అమెరికాలో చికాగో నగరం. మమ్మీ, అసూయ అంటే నీకు ఫోన్ చేసింది. అప్పుడే స్నానం చేసొచ్చిన వసుధతో చెప్పాడు చింటూ. వసుధ కోపంగా చింటూ వైపు చూస్తూ, ఏమిట్రా ఆ వెధవ మాటలు, అసూయ అంటే ఏమిటి అంది. ఆ ఆంటీ పేరులోనే నా మైనస్ చేస్తేనే ఆ ఆంటీకి సరిగ్గా సరిపోతుందని డాడీతో నువ్వు మొన్న చెప్పావుగా, అందుకే అలా అన్నా. సోది ఆంటీ వాళ్ళందరితో కలిసి పది నిమిషాల్లో ఇక్కడికి వస్తున్నామని నీకు చెప్పమన్నారు అన్నాడు. సోది ఆంటీయా? విస్మయంగా అడిగింది వసుధ. సౌధ ఆంటీకి ఆ పేరు నేను పెట్టానులే, ఎప్పుడు ఏదో మాట్లాడుతూనే ఉంటారుగా అందుకని అంటూ నవ్వాడు చింటూ. ఒరేయ్, పెద్ద చిన్న తేడా లేకుండా ఏమిటా మాటలు, వెధ వేషాలేకు, వాళ్ల ముందు కూడా ఇలా నోరు జారి ఎప్పుడో నా పరువు తీసేట్లున్నావు అంది వసుధ. ఇప్పటికి రెండుసార్లు వెధవా అన్నావు, ఇక అన్నావంటే ఊరుకోను అన్నాడు చింటూ. ఏం చేస్తావురా ఊరుకోక? కోపంగా రెట్టించింది వసుధ. ఏం చేస్తానా, నైన్ వన్ వన్ చెప్పాడు తల్లివైపు తెలిసిందా అన్నట్టుగా చూస్తూ. అంతే, వసుధ కోపమంతా ఎగిరిపోయింది. మొహంలోకి కంగారు, ఆందోళన కలగాపులగంగా వచ్చేశాయి. ఏదో పొరపాటున అన్నానులే, ఇక అననుగా అంది వేడుకోలుగా. చెంపలేసుకోలేదు కానీ మాటల్లో అదే భావాన్ని వ్యక్తపరిచింది. సరే క్షమించాను పో అన్నట్టుగా ఓ చూపు విసిరి కింద కూర్చుని తన డ్రాయింగ్ నోట్స్లో ఏవో బొమ్మలు గీసుకోవటం మొదలుపెట్టాడు చింటూ. కాసేపట్లోనే వసుధ ఫ్రెండ్స్ అంతా బెలబెల్లాడుతూ వచ్చేశారు. ఆదివారాల్లో అప్పుడప్పుడు అంతా కలుస్తూ ఉంటారు. అందరూ ఆంధ్ర నుండి అమెరికా వచ్చిన వాళ్లే, అంతా ఉద్యోగస్తులే. వసుధ అందరికీ ప్లేట్లలో కేకులు చిప్స్ పెట్టి అందించింది. తింటూ కబుర్లలో పడ్డారు. ఏంటి అనసూయ, నువ్వేం తినటం లేదు? వసుధ అడిగింది. ఈరోజు పొద్దుటి నుండి వికారంగా ఉంది, ఏమి తినబుద్ధి కావటం లేదు. అనసూయ మాటలకు నవ్వుతూ ఏమైనా విశేషమా అని ఒకరు అడిగారు. బాబోయ్, అలాంటిదేం లేదు. మా శ్వేత పుట్టినప్పుడు పడ్డ కష్టంతో ఒక్కళ్లే చాలని డిసైడ్ చేసుకున్నాను. పిల్లలంటే ఎంత ఇష్టం ఉన్నా అంత కష్టం మాత్రం మరొకసారి భరించలేను బాబు అంది. బొమ్మలు గీసుకుంటున్న చింటూ లేచి అనసూయ దగ్గరకు వచ్చి నిలబడ్డాడు. ఆంటీ, మీకు కష్టం లేకుండా పిల్లలు వచ్చే మార్గం చెప్పనా అని అడిగాడు. నాకు తెలుసులే, ఎవరినైనా పెంచుకోమని సలహా ఇస్తావు అంతేగా చిరునవ్వుతూ అంది అనసూయ.
కాదన్నట్టుగా తల ఊపాడు చింటూ. కాదంటే అంకుల్కి డైవోర్స్ ఇచ్చేసి ముగ్గురు పిల్లలున్న మరొక అంకుల్ని పెళ్లి చేసుకోండి, అప్పుడు నలుగురు పిల్లలు అవుతారుగా అన్నాడు. అంతా గొల్లుమని నవ్వారు. ఈ మధ్య నీకు వెధవాగుడు ఎక్కువైపోయింది, పో అవతల గదిలోకి పోయి కూర్చో, కోపంగా కసిరింది వసుధ. చింటూ సీరియస్గా మారిపోయి చేతిలో ఉన్న డ్రాయింగ్ నోట్స్లోని ఒక పేజీలో తొమ్మిది ఒకటి ఒకటి అంకెలు పెద్ద పెద్దగా వేసి వసుధకు మాత్రమే కనిపించేట్లుగా ఎదురుగా పెట్టాడు. వసుధ ఒక్క క్షణం బిత్తరపోయింది, మరుక్షణం కంగారు పడిపోయింది. మొహానికి చెమటలు కూడా పట్టేశాయి. అంతా ఏమిటన్నట్టుగా చూస్తూ ఉంటే కాస్త సర్దుకుంది. చింటూను దగ్గరకు తీసుకుని ముద్దు పెట్టుకుని, బొమ్మ బాగా వేశావు, వెళ్ళి కూర్చుని వేసుకో తండ్రి అంది అనునయంగా. అలా నటించక తప్పలేదు. వాడి దగ్గరున్న నైన్ వన్ వన్ అనే మంత్రం అంత పవర్ఫుల్ మరి. వాడు తలెగరేసి వేళ్లతో క్రాఫ్ సర్దుకుంటూ వెళ్ళి యథాస్థానంలోనే కూర్చుని తన బొమ్మల కార్యక్రమాన్ని మళ్ళీ మొదలుపెట్టాడు. వైజాగ్లో తన అమ్మమ్మ వాళ్ళ దగ్గరున్న ఏడాదిన్నర వయసున్న చెల్లెల స్వీటీ బొమ్మను వేసే ప్రయత్నం మొదలుపెట్టాడు. చిన్నప్పటి నుండి చింటూ కూడా అమ్మమ్మ వాళ్ళ దగ్గరే ఉండేవాడు. నాలుగు నెలల క్రితం నెల సెలవు మీద వచ్చిన వసుధ, భానుమూర్తి కొడుకు చింటూను తమతో చికాగో తీసుకొచ్చి అక్కడ స్కూల్లో జాయిన్ చేశారు. ఆ రోజు రాత్రి వసుధ భర్త దగ్గర తన గోడునంతా వెళ్ళబోసుకుంది. చింటూతో ఎలా వేగాలో అర్థం కావటం లేదు. ఇక్కడికి వచ్చిన దగ్గర నుండి బాగా పెంకగా తయారయ్యాడు. భయం లేకుండా మాటకు మాట ఎదురు చెప్తున్నాడు. మొన్న వాడిని ఇండియాలో ఉండగా శుభ్రంగా అమ్మ నాన్న అని పిలిచేవాడివిగా, ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి నాన్నకిష్టం ఉండదని తెలిసి ఎందుకురా మమ్మీ డాడీ అని పిలవటం మొదలుపెట్టావు అని అడిగాను. డాడీ నీకు చీరలే బాగుంటాయని అంటారుగా, మరి ఇక్కడికి వచ్చిన దగ్గర నుండి డ్రెస్సులు ఎందుకు ఇస్తున్నావు అని నన్ను ఎదురు అడిగాడు. కోపం వచ్చినా వాడిని ఒక్క మాట అనటానికి లేదు, బుద్ధి చెప్పటానికి చెయ్యి ఎత్తటానికి లేదు. అంతా వాడిష్ట ప్రకారమే జరగాలి, లేకపోతే నైన్ వన్ వన్ అని బెదిరిస్తాడు. ఈవేళ అంతే. అందరి ముందు ఏదో వాగుతూ ఉంటే ఏమనటానికి లేక కోపం దిగమింగి ఊరుకోవాల్సి వచ్చింది అంది. భానుమూర్తి రెండు క్షణాలు ఊరుకుని తర్వాత అన్నాడు, నేను ఒక నిర్ణయానికి వచ్చాను. వైజాగ్లో ఏదో కాన్వెంట్లో హాస్టల్లో సీటు చూడమని మీ నాన్నగారికి ఈరోజే ఫోన్ చేస్తాను. పది రోజుల్లో వీడిని తీసుకుని నేను వెళ్ళొస్తాను. హాస్టల్లో పెట్టడమే వీడికి సరైన మందు అన్నాడు. అంతకంటే ఇంకొక మార్గం లేదా? వసుధ కళ్ళల్లో నీరు తిరగగా బేలగా అడిగింది. నాకేం కనిపించడం లేదు. వాడు నైన్ వన్ వన్ అని బెదిరిస్తూ ఉంటే ఎన్నాళ్ళని వాడి మాటలకు గంగిరెద్దులా తాలూపుతాము? నిస్సహాయంగా నిటూరుస్తూ అన్నాడు భానుమూర్తి.
పది రోజుల తర్వాత భానుమూర్తి చింటూతో హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ దిగాడు. భానుమూర్తి ఫ్రెండ్ మోహన్ ఎదురొచ్చాడు. ఈ మధ్యనే కదరా వచ్చెళ్లారు, మళ్ళీ సడన్గా వచ్చావు, సంగతేమిటి అడిగాడు. మోహన్కి సమాధానం చెప్పకుండా భానుమూర్తి ఒక చేత్తో చింటూను ఇంకొక చేత్తో సూట్ కేసును పట్టుకుని ఒక మూలకు వెళ్ళి అక్కడున్న కుర్చీలో చతికిలపడి సూట్ కేసును దూరంగా నెట్టాడు. చింటూను వంగదీసి వీపు మీద దబా దబా బాదటం మొదలుపెట్టాడు. ఏమిట్రా నైన్ వన్ వన్కి ఫోన్ చేస్తావా? చెయ్యిరా, ఇప్పుడు చెయ్యి. వేలడంత లేవు వేధవా, మమ్మల్ని నైన్ వన్ వన్కి ఫోన్ చేస్తానని బెదిరిస్తూ సర్కస్లో జంతువులను ఆడించినట్టు ఆడిస్తావా? ఇప్పుడు ఫోన్ చెయ్యిరా, కోపంతో రొప్పుతూ అరిచాడు. భానుమూర్తి ధోరణికి మోహన్కి మతిపోయినట్లయింది. చింటూని భానుమూర్తి చేతుల్లో నుండి తన దగ్గరకు లాక్కుని, ఏమైందిరా నీకు, ఎందుకు వాడిని అలా బాదుతున్నావు? నైన్ వన్ వన్కి ఫోన్ ఏమిటి, సంగతి ఏమిటి అన్నాడు. భానుమూర్తి ఆవేశం కోపం చల్లారినా ఇంకా పొగలు కక్కుతున్నట్టే ఉన్నాడు. వీడు చేసిన నిర్వాకం ఏమిటో తెలిస్తే నీకు మతిపోతుంది. వీడు చిన్నప్పటి నుండి వాళ్ళ అమ్మమ్మ తాతయ్యల దగ్గర వైజాగ్లోనే ఉండేవాడు. మా స్వీటీని కూడా ఆరు నెలల వయసు అప్పుడు వసుధ వాళ్ళ దగ్గరే వదిలిపెట్టింది. మేము మూడు నెలల క్రితం ఇక్కడికి వచ్చినప్పుడు వీడిని మాతో పాటు స్టేట్స్కు తీసుకువెళ్ళాము. అక్కడ ఎడ్యుకేషన్ బాగుంటుంది, బాగా షైన్ అవుతాడని అక్కడ పెద్ద స్కూల్లో జాయిన్ చేశాము. ఏమైందో కానీ అక్కడికి వచ్చిన దగ్గర నుండి వీడి ధోరణి బాగా మారిపోయింది. మాకు కోపం తెప్పించడమే పనిగా పెట్టుకున్నట్టు పెంకిగా ప్రవర్తించడం మొదలుపెట్టాడు. అక్కడ తల్లిదండ్రులు పిల్లల్ని కొట్టినా తిట్టినా నైన్ వన్ వన్కి ఫోన్ చేసి పిల్లలు కంప్లైంట్ చేయొచ్చు. అక్కడి వాళ్లకు విడాకులు మళ్ళీ పెళ్ళిళ్ళు మామూలేగా, తల్లిదండ్రులు మారిపోతూ ఉంటారుగా. అందుకని పిల్లల భద్రత కోసం ఆ రూలు. స్కూల్లోనే వీళ్ళకి అలా ఫోన్ చేయొచ్చని చెప్తారులే. నేను ఒకసారి ఫ్రిడ్జ్లోని వాటర్ బాటిల్ తెమ్మంటే నేను తీసుకురాను తెచ్చుకో అని పొగరుగా సమాధానం చెప్తే తిట్టాను. వీడు నైన్ వన్ వన్కి ఫోన్ చేశాడట. పోలీసులు వచ్చేసరికి నాకు అర్థం కాలేదు. వాళ్ళు చెప్పారు ఫోన్ వచ్చిందని. మొదటిసారిని వార్నింగ్ ఇచ్చి వెళ్ళారు. నాకు ఒళ్ళు మండి అలా చేస్తావా అని ఒక్కటేశాను. మేం చూడకుండా మళ్ళీ పక్క గదిలోకి వెళ్ళి ఫోన్ చేశాడు. పోలీసులు రావటం, నన్ను తీసుకువెళ్ళి లాకప్లో పడేయటం, నానా తంటాలు పడి నేను బెయిల్ మీద రావటం, ఇదంతా పెద్ద గొడవైంది. ఇంకొకసారి కానీ వీడు ఫోన్ చేస్తే ఇక అదొక హెల్, పెద్ద కేసు అవుతుంది. ఇక వీడు ప్రతిదానికి మమ్మల్ని నైన్ వన్ వన్ అంటూ బెదిరించడం మొదలుపెట్టాడు. వీడి తల తిరుగుడు తగ్గి తిక్క కుదరాలంటే ఇక్కడ ఏదైనా హాస్టల్లో పడేయటమే బెటర్ అని నిర్ణయించుకుని తీసుకొచ్చాను. బోలెడంత ఖర్చు అయినా తప్పదుగా నిట్టూరుస్తూ అన్నాడు భానుమూర్తి. మోహన్ నిర్ఘాంతపోతూ విన్నాడు.
ఏమిటి, పూర్తిగా తొమ్మిదేళ్లైనా లేని వీడు అంత పని చేశాడా? అంత ధైర్యం ఎలా వచ్చింది అంటూ ఆశ్చర్యపోయాడు. చింటూను చూస్తూ, ఓరి పిడుగా, భలే పని చేశావు కదరా అంటూ నవ్వాడు. నాలుగు నిమిషాల వరకు తలుచుకుని తలుచుకుని మళ్ళీ మళ్ళీ నవ్వాడు. రేపు వైజాగ్లో వీడిని హాస్టల్లో చేర్పించి రెండు మూడు రోజుల్లోనే తిరిగి వెళ్ళిపోతాను. వస్తున్నట్టుగా ఎవరికీ చెప్పలేదు. మీ బ్రదర్ నీకు ఒక ప్యాకెట్ ఇవ్వాలని అన్నాడని నీకు ఫోన్ చేశాను అని చెప్పి తెచ్చిన ప్యాకెట్ అతనికిచ్చి సెలవు తీసుకున్నాడు భానుమూర్తి. మర్నాడు ఉదయం వైజాగ్లో తాతగారింటి ముందు ట్యాక్సీ ఆగగానే చింటూ మొహంలోకి వెలుగొచ్చేసింది. కట్టు తెంచుకున్న లేకదూడలా ఇల్లంతా చెంగు చెంగున ఎగురుతూ తిరిగాడు. వాడి ఉత్సాహం ఆనందం చూస్తే భానుమూర్తికి ఆశ్చర్యంగా అనిపించింది. చెల్లెల్ని పట్టుకుని గిర్రను తిరిగాడు. బుగ్గల మీద ముద్దులు పెట్టుకుని, నా బంగారు చెల్లి, అందాల పాలవెల్లి అంటూ రాగం తీశాడు. చింటూకు చెల్లెలంటే ప్రాణం. వాళ్ళ అమ్మమ్మ పాడే పాటల్లోని మాటలు తీసుకుని వీడు పాటలు అల్లేస్తాడు అంటూ చింటూ తాతగారు నవ్వారు. మధ్యాహ్నం భోజనాల సమయంలో అమ్మమ్మ తాతయ్యల మధ్య కూర్చుని తెగ కబుర్లు చెప్పాడు. అమ్మమ్మ, అక్కడ చికాగోలో నాకు భరణి అనే ఒక ఫ్రెండ్ ఉన్నాడు. వాడికి అస్సలు తెలుగు రాదు. ఈ మధ్య అక్కడికి వాళ్ళ నాయనమ్మ తాతయ్య వచ్చారు, తెలుగు నేర్పించారట. మా ఇంటికి వచ్చినప్పుడు అమ్మ జంతికలు పెడితే తిని కిలకిలలాడుతూ బాగున్నాయంటీ అన్నాడు. కరకరలాడుతూ అనాలని అమ్మ కరెక్ట్ చేసి నవ్వొచ్చి బాగా నవ్వింది. వాడు కరకరలాడుతూ భలే నవ్వుతున్నారంటే మీరు అన్నాడు. అమ్మేమో అలా అనకూడదు, కిలకిలమని అనాలని చెప్పేసరికి వాడికి అయోమయం అయిపోయింది పాపం అంటూ పెద్దగా నవ్వాడు. మునుపటిలా తనను నాన్న అని పిలవటం, అందరితో హుషారుగా కబుర్లు చెప్పడం చూస్తూ ఉంటే భానుమూర్తికి వింతగా అనిపించింది. దెబ్బకు దెయ్యం దిగిపోవటం అంటే ఇదే కాబోలు. ఎయిర్పోర్ట్లో తిన్న దెబ్బలకు బుద్ధి వచ్చిందనుకున్నాడు. భోజనాలు అవగానే చింటూని హాస్టల్లో చేర్పించే విషయం మామగారితో మాట్లాడి భానుమూర్తి కాసేపు నిద్రపోయాడు. లేచేసరికి ఎదురుగా చింటూ నిలబడి ఉన్నాడు. అక్కడి నుంచి వెళ్ళబోతూ ఉంటే చింటూ రెండు చేతులతో తండ్రి చేపట్టుకున్నాడు. భానుమూర్తి మళ్లీ కూర్చుని ఏమిటన్నట్లు చూశాడు. నాన్న, నేను హాస్టల్లో ఉండను, అమ్మమ్మ వాళ్ళ దగ్గరే ఉండి చదువుకుంటాను. బాగా చదువుకుంటాను నాన్న, అస్సలు అల్లరి చెయ్యను నెమ్మదిగా అన్నాడు. మమ్మల్ని ఏడిపించింది చాలు, ప్రశాంతంగా ఉన్న పెద్దవాళ్ళని విసిగించడం ఎందుకు? ఈ బుద్ధి అక్కడేమైంది? హాస్టల్ అనగానే ఇప్పుడు బుద్ధిమంతుడివైపోయావా? నువ్వు హాస్టల్లోనే ఉండు, నీలాంటి వాడికి అదే సరైన చోటు అన్నాడు. నేను హాస్టల్లో ఉండను నాన్న, నాకు ఎక్కడైతేనే బాగుంటుంది. స్కూల్ నుండి ఇంటికి రాగానే చెల్లాయితో ఆడుకోవచ్చు. చెల్లాయి నన్ను చూసి భలేగా నవ్వుతుంది, నా మీదకి ఎగిరి దూకుతుంది. నాకు చెల్లితో ఆడుకోవటం బాగా ఇష్టం నాన్న. ఇక్కడైతే రోజు బీచ్కి తాతగారితో వాకింగ్కి వెళ్తాను. రాత్రిపూట అమ్మమ్మ దగ్గరే పడుకుని కథలు వింటాను. సెలవులకు పిన్ని వాళ్ళ పిల్లలు వస్తారు. నేను బాబాయి పెదనాన్న వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చు. అందుకని నాకు ఇక్కడే బాగుంటుంది.
అక్కడ నేనొక్కడనే గదిలో పడుకుంటాను, చెల్లాయి ఉండదు, నాకేమీ బాగుండలేదు నాన్న. అందుకే మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తానంటే బోలెడంత డబ్బు ఖర్చు పెట్టి నిన్ను మళ్ళీ ఇండియా ఎవరు తీసుకువెళ్తారా, చచ్చినట్టు మూడేళ్ళు ఇక్కడ ఉండాల్సిందే అన్నారుగా. అందుకనే నేను నైన్ వన్ వన్కి ఫోన్ చేస్తానని విసిగించాను. అలా చేయబట్టేగా మళ్ళీ ఇక్కడికి తీసుకొచ్చారు. మీరు మీ కంపెనీకి మూడేళ్లు బాండ్ రాశారుగా, అది అయిపోగానే ఇక్కడికి వచ్చేయండి నాన్న. చెల్లి, నేను, అమ్మ, మీరు అంతా ఒక్కచోటే ఉందాము. అలా ఉంటే చాలా బాగుంటుంది కదూ. నన్ను హాస్టల్లో చేర్పించొద్దు నాన్న అన్నాడు. చింటూ మాటలకు భానుమూర్తి షాక్ తగిలిన వాడిలా బిగుసుకుపోయాడు. ఆశ్చర్యం నుండి తేరుకోవటానికి నాలుగైదు నిమిషాలు పట్టింది. ఏమిట్రా చింటూ, ఇక్కడికి వచ్చేయాలని కేవలం అందుకోసమే అలా చేశావా, నిజమా అంటూ ఆశ్చర్యపోయాడు. అవునన్నట్లుగా తల ఊపాడు చింటూ. భానుమూర్తి నిలువెల్లా కదిలిపోయాడు. వాడిని రెండు చేతులతో దగ్గరకు లాక్కుని గుండెలకు గట్టిగా హత్తుకున్నాడు. నువ్వు అమ్మమ్మ వాళ్ళ దగ్గరే ఉండరా, నా కళ్ళు తెరిపించావు నువ్వు. మూడేళ్లలో నేను తప్పకుండా ఇండియా వచ్చేస్తాను. మనమందరం కుటుంబంలా కలిసి ఒక్కచోటే ఉందాము. నిజంరా, నువ్వు చెప్పినట్లే చేస్తానురా చింటూ అంటూ భానుమూర్తి కొడుకును ఆప్యాయంగా కౌగలించుకొని ఉద్వేగంతో ఆనందంతో నవ్వుతూ ఏడ్చాడు, ఏడుస్తూ నవ్వాడు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.